కుక్క గారు, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, దానికి సమాధానం చెప్పాలా?
సమాధానం చెప్తే నాకేమిస్తావో?
ఏం కావాలి నీకు?
చికెన్ బిర్యానీయా, మటన్ బిర్యానీయా?
నాకదేం వద్దు.
ఇంకేం కావాలి?
పెడిగ్రీ.
అప్డేట్ అయ్యింది ఇదా. సరే, మొదటి ప్రశ్న, అర్ధరాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత ఎందుకట్ట మొరగతా ఉంటావో?
మొరగడం అని మీరంటున్నారు, దెయ్యాల దగ్గర నుంచి కాపాడడం అని మేమంటున్నాం.
నీకు దెయ్యాలు కూడా కనపడతాయా?
నీలాంటి ప్రేతాత్మలే కనబడతాయే, ఇంక దెయ్యాలు కనపడవా?
సరే, రెండో ప్రశ్న, బైక్ లో స్పీడ్ గా పోతుంటే ఎందుకు వెంటబడి కొరికేదానికి వస్తారు?
అతివేగం అత్యంత ప్రమాదకరం, దాన్ని చెప్పడానికి వెంట పడతాం. ఎట్టయితే ఏమే, మేము ఉంటామనే భయంతోనైనా మీరు నిదానంగా వస్తున్నారు, అదే మాకు సంతోషం.
సరే, మూడో ప్రశ్న, మీ కుక్కలందరూ సమానమే కదా, మరెందుకు ఎప్పుడు చూసినా గొడవలు వేసుకుంటా ఉంటారు?
మీ దగ్గర నేర్చుకునిందే.
మా దగ్గర నుంచా?
మీ మనుషులందరూ సమానమే కదా, మరి మీరెందుకు కులమతాల పేరుతో కొట్లాడుకుని చేస్తా ఉంటారు?
సరే, చివరి ప్రశ్న, చిలిపి ప్రశ్న, మీరు పాస్ పోసేటప్పుడు ఎందుకు కాలు పైకెత్తి పోస్తారు?
పైకి పోయిపోతే కాలు మీద పడుతుందా?
ఏం బా బాగుండవా?
బాగుండాలి గానే మూసుకుని పాయింట్కి రా.
అమ్మ ఎక్కడికి పోయింది?
ఎవరింటికి పోయేటది మా కడుపు నింపేదానికి. మీ మార్గ ఖాళీగా ఉంటే అవుతుందా?
ఏంది మామ కుక్క కూడా పనిచేస్తున్నదా? ఏయ్, గొంతుగా కొరికేస్తాను.
నువ్వు గొంతుకా కొరుకుతాయేమో, నేనే దొరికితే అది గురికేస్తా.
సర్లే ఉండరా, మీ నాయన అడిగిపోయినాడు.
వాడు కూడా మీలాగనే విశ్వాసం లేని కుక్క. మమ్మల్ని గణేష్ తెలిపినాడే, మళ్ళీ వాడు మోకం కూడా చెప్పిలే.
నువ్వు ఇదే మరి మా మీద పంచిలేస్తావు అనుకో, మా ఇంటికి గుడి తీసుకోమావు నిన్ను.
ఏ పోరా, పిలుచుకుని పోతే పెంపుడు కుక్క, వదిలేసిపోతే ఊర కుక్క.
ఏయ్, ఎక్కువ రక్షణ చేస్తున్నావు, చేతిలో ఉన్నావు, ఎత్తు కొట్టాను అనుకో తలకాయ రోడ్డుకు పగులు.
చావుకు భయపడేదానికి మీలాగా మనిషిని అనుకున్నారా? దెయ్యాలకు కూడా భయపడని కుక్కనిరా. నీ ఎవ తగ్గేదేలే.
ఏ కుక్క పిల్ల చేస్తున్నారు కద్దును.
నేను మా అమ్మని పిలుస్తాను.
ఏం బా?